పాల్పడిన తర్వాత వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోగలుగు నాలుగు వేల రూపెచ్చిన చర్యలు లోపల అంటే సుమారు ఎంతమంది వచ్చింటారమ్మా మీ ఇంటి దగ్గరికి మా ఇంటి దగ్గర పదహైదు మంది వరకు వచ్చింది పదిహేను మంది అయినా ఇంకా ఎక్కువ వచ్చినారు ఏమైంది పదహైదు మంది నా వెంబుడు వచ్చారు సార్ నేను గుంజుకెళ్ళేటప్పుడు మొత్తం ఇంటి ఇంట్లో కాడ కానీ నిలబడి చూసిన వాళ్ళు ఇప్పుడు ఎంతో ఊరు మధ్యలోనే ఊరు జనం మధ్యలోనే ఇట్లా జరిగింది చూసి నాక నన్ను వాళ్ళు చెప్పు ఇంటి దగ్గర తీసుకొని పోయి కట్టేసిన తర్వాత మళ్ళీ మొత్తం అన్ని పొలాలొచ్చావు కష్టమంటే సాకుల కులం వచ్చే నన్ను తీసుకోబోడు వా కట్టేసిన తర్వాత అన్ని కులాలు వచ్చాయి అన్ని కులాలు కొట్టండి ఈరోజు సాకుల వాళ్ళు ఎత్తుకపోయే తుడుగుదానా రేపు నా కూతురు ఎత్తుకపోతే గ్యారంటీ ఏమి లంజే నా బిడ్డని ఎత్తుకొని పోనీ ఏం ఏమి అని నిమ్మగోళ్ళు కానీ పురుగోళ్ళు కానీ కుమ్మోళ్ళు కానీ ప్రతి కులం ఒకటాయి కదా గాలి లేదు అన్ని కులాలు ఒకటూ తిట్టడం పడడం కొట్టడం అంత కోపం మీద పడుతుండారు సార్ ఎక్కడ గుంజుతుండారో అప్పుడు మా అబ్బాయి వాళ్ళ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు కొన్ని సాకు మేము మాడగోళ్ళు పెళ్లి చేసుకొని అయిపోయి ఆరు నెలలు ఏడు నెలలు అవుతుండదు తక్కువ కులం కదా ఇవ్వని దాని ఇంటి దగ్గర కూర్చుంటే ఏం మాట్లాడకుండా కరెంట్ తీసి కరెంట్ తీసి వచ్చి నాకు నేను ఎందులో బాత్రూమ్ పోయినాడు ఉంటారు సెల్లోకి పోతారు కదా పోయిన ఉంటారులే అనుకున్న ఒక ఏసారి వచ్చి కాళ్ళ సెల్లు పట్టుకొని పట్టుకుంటూ ఏడుచుకుంటూ వాళ్ళ ఇంటి దగ్గర తీసుకుపోవాలి కరెంటు కమ్మను కట్టేసి కాళ్ళతో సూపులతో సైన్తోనూ ఏది చెప్తే దానితోనో మొత్తం కొట్టారు నాకు మట్లో ఊడి తీసి పోలిసి వచ్చి నన్ను ఏడిపించుకొని వాళ్ళప్పుడు చాలా కష్టపడ్డారు ఏడిపించుకొని తీసిపోయినారు ఒక బాపురంలోన ఒక ఇల్టీ వెయ్యి సీరెప్పి అదే కార్లో కింద తిరిగితే ఎప్పటి నుంచి బైక్ వేసుకొచ్చి మళ్ళీ మళ్ళీ కూల్టర్లేమమ్మా ఇదే దాంట్లోన ఇట్లా చుట్టుకంటే కంటే అక్కడ బాపురంలో పోలీసులు వేస్తారు ఇప్పించుకొచ్చాడు ఒక ఇంటోటర్ గేపి ఈ సీరే అక్కడే వాళ్ళ పోలీసులలో వేసుకొని వస్తున్నారు అక్కడే ఈ సిటీ కాదు వాళ్ళు ఉన్నారు కట్టేసినప్పుడు ఒక ఆమె ఇప్పుడు గుంజితే ఒక ఇప్పుడు గుంజితే ఒక మూడు సేల్తో గుడితే అక్కడ మూడు చొప్పుతో పడితే ఒక షీర్ బట్టంజితే ఒక ఇది బట్టతే ఒక రకం కాదు సార్ ఆడలు మాకు పిల్లలు మాగోళ్ళు పెద్ద పెద్దగా మాటలు దాన్ని ఏం లేకపోతే అలకట్టని ఒకరు దాన్ని ఏం లేదు ఎండ్ర పబ్బులతో ఏం అంటే అట్లయితే దాని కొరపోతాయి పెట్రోల్ వస్తే ఒకేసారి కాకపోతుంది కదా దాన్ని అట్లా పోకుండా దాని కొడుకు పోవాలా అది మాదిగోళక అనేది భయం ఉండాల మన ముందు ఎక్కువ కులమాల కొడవాలంటే వాళ్ళకి భయం కావాలి మాదిగోడ కాబట్టి ఇది ఈ నాణ్య మొత్తం భయం కావాలి దాని ప్లబ్లకు తెలియాలి అని ఊపిరండి మీరు ఏం న్యాయం సార్ ఏం నాయమైతే ఆడపిల్లకి ఇట్లా అన్యాయం జరిగేదాన్ని అది ఏ శిక్ష ఉంటే వాళ్ళకి ఆ శిక్ష

కులాంతర వివాహం చేసుకున్నాడనే ఉద్దేశంతోన మరి ఆమె వాళ్ళ సొంత గ్రామానికి పోతే ఆ గ్రామానికి సంబంధించినటువంటి అమ్మాయి బంధువులు వాళ్ళ సంబంధించిన వాళ్ళంతా కూడా విచక్షణారహితంగా మూర్ఖత్వంగా చాలా దుర్మార్గంగా మరి వాళ్ళ ఇంటిలో ఇంటి నుండి ఈడ్చుకొని వచ్చి మరి ఆ గ్రామం ఇప్పుడు వీధుల గుండా ఊరేగింపు చేసి కరెంటు కంబ స్తంభాన్ని కట్టేసి చాలా దుర్మార్గంగా ఒక మహిళ కూడా చూడుకోకుండా దాడి చేసి కొట్టడం జరిగింది అంటే మానవత్వం ఒక మాటలో చెప్పాలంటే మానవత్వం మంట కలిసింది అమానవీయంగా ప్రవర్తించారు దీన్ని సిపిఐగా భారత కమ్యూనిస్ట్ పార్టీగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం సభ్య సభ్య సమాజం తల వంచుకునే పద్ధతుల్లోన ఎవడైతే ఈ దుర్మార్గానికి ఒడిగట్టారో వాళ్ళందరి మీద నాన్ బైలబుల్ కేసులు నమోదు చేసి మరి కఠినంగా శిక్షించాలని చెప్పి భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరుక్కోకుండా చూడాల్సిన బాధ్యత జిల్లా పోలీస్ యంత్రాంగం మీద ఉందని చెప్పి మరి మేము గుర్తు చేస్తా ఉన్నాం ఎందుకంటే ఇటీవల కాలంలోన జిల్లాలో అక్కడక్కడ ఇలాంటి సంఘటనలు తరచుగా జరుగుతూ ఉన్నాయి ఇట్లా ఎవడైతే ఇట్లాంటి వాటికి పాల్పడతాడో వాళ్ళ మీద నాన్అైలబుల్ కేసులు లేకోకుండా శిక్షించుకోకుండా వారు ఎప్పుడైతే బయటపడతా ఉన్నారో మరి భయం అనేది లేకుండా పోతా ఉంది కాబట్టి మరి ఎవడైతే ఇట్లాంటి వాటికి పాల్పడినప్పుడు కఠినంగా శిక్షించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది అదేవిధంగా మరి మహిళని అంత దుర్మార్గంగా మరి కొట్టే గాయాల పాలు ఇవన్నీ కూడా చేయడం జరిగింది ఆమెకి మంచి వైద్యం అందించాల్సిన అవసరం ఉంది ఆమెకి న్యాయం చేయాల్సిన అవసరం కూడా ఉంది ప్రభుత్వం మీద అని చెప్పి కూడా మరి తెలియజేస్తా ఉన్నాం ఈ ప్రభుత్వం మరి ప్రభుత్వం మీద ఒత్తిడి కూడా చేయబోతా ఉన్నాం తక్షణమే వాళ్ళని అరెస్టులు చేసి లోపల పెట్టాలని చెప్పి కఠినంగా శిక్షించాలని చెప్పి ఆమెకు న్యాయం చేయాల్సిన బాధ్యత ఉందని చెప్పి ఒకటి అడుగుతా ఉన్నాం అంటే ఎక్కడ ఉంటా ఉన్నారు మీరు ఈ సమాజంలోన ఇంత దుర్మార్గంగా అంటే కంప్యూటోరిగంలో కూడా ఇంత అమానవీయంగా ప్రవర్తిస్తున్నారంటే ఇది ఎక్కడ పోతుందో అర్థం కాకుండా ఉంది అని చెప్పి స్పష్టంగా అర్థమవుతా ఉంది ఇంత దుర్మార్గం చాలా అన్యాయం ఇది చాలా బాధాకరమైనటువంటి విషయము దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం అందుకే జిల్లా పోలీస్ యంత్రాంగం ఎవరైతే వాటికి పాల్పడినాడో వాళ్ళ మీద ఉక్కుపాదం మోపాలని చెప్పి కఠినంగా శిక్షించాలని చెప్పి ఆమె కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం మేము కమ్యూనిస్ట్ పార్టీగా కూడా జిల్లా పోలీసు కలెక్టర్ వాళ్ళని కలిసి మరి ఆ కుటుంబానికి న్యాయం జరిగే పద్ధతుల్లోన వాళ్ళు శిక్షించాలని చెప్పి దాని మీద కూడా ఒత్తిడి తీసుకురాబోతా ఉన్నాం ఆ కుటుంబానికి న్యాయం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం మీ గిడ్డయ్య సిపిఐ జిల్లా కార్యదర్శి కర్నూలు